హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు అయితే మా ఊరిలో హనుమాన్ జయంతి వేడుకలు అయితే ఘనంగా జరిపారండి. ఇదిగోండి, ఇదే మా ఊరి హనుమాన్ దేవాలయం. ముందుగా వెళ్ళంగానే పూలతో దేవాలయం మొత్తం అలంకరించారు. ముందుగా ధ్వజస్తంభానికి దండం పెట్టుకొని కొబ్బరికాయలు కొట్టుకొని లోపల స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వెళ్ళామన్నమాట. స్వామివారిని అయితే అన్ని రకాల పుష్పాలతో అలంకరించారు. చూపిస్తాను చూడండి స్వామివారిని. ఇదిగో స్వామివారు పక్కనే మనకి యాగం కూడా చేశారనమాట. స్వామివారి విగ్రహం పెట్టేసి కనిపిస్తుంది అయితే రాముల వారి గుడి అండి. ఇప్పుడు రాముల వారి గుడికి కూడా వెళ్ళేసి దర్శనం చేసుకొని వద్దాము. ఎప్పుడైనా రాముల వారి గుడి ముందు ఆంజనేయ స్వామి ఖచ్చితంగా ఉంటాడు కదా. ఇగో మా బుజ్జి ఆంజనేయ స్వామి. ఇంకా లోపలైతే ఇలా ఉత్సవ విగ్రహాలు పక్కన పెట్టున్నాయండి కళ్యాణం చేసి. మెయిన్ రాముల వారి విగ్రహాలు అయితే ఇగో ఇవేనండి. మా ఊరి రామాలయం కూడా ఆంజనేయ స్వామి గుడి పక్కనే ఉంటుందన్నమాట. మేమైతే రాముల వారికి కూడా దండం అవి పెట్టేసుకున్నాము. హనుమాన్ జయంతి సందర్భంగా అయితే మా ఊరిలో భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. ఇలా టెంట్లు వేసి కుర్చీలు వేసి పక్కన కనిపిస్తుంది కదండి, అది శివాలయం. ఆ శివాలయంలో అయితే భోజనాలు పెట్టారనమాట. మేము వెళ్ళి అన్ని రకాల భోజనాలు తీసుకొని తిని శుభ్రంగా అయితే ఇంటికి వచ్చాము.